అలానే ఇప్పుడు వరికి యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, అసలు వరి పంటకి యూరియా వేయొద్దని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల్ని ఎట్లా వెన్ను విరచాలనేటువంటి దాంతో ఆయన ఒక ప్లాన్ చేసి వాళ్ళ కూటమి నాయకులకి ఎలా దోచిపెట్టాలో రైతుల నుండి అనేది ప్లాన్ చేసి మొట్టమొదటి పంట నాటగానే యూరియా సప్లై చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు యూరియా సప్లై చేయకుండా వాళ్ళకి సంబంధించినటువంటి టీడీపీ కూటమి నాయకులకి బ్లాక్ చేసుకునే విధంగా వాళ్ళకి ఇచ్చేసేసి రైతుల్ని అష్టకష్టాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతులు కష్టాలు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి యూరియా సప్లై ఆగిపోయిందని చెప్పేసి రోడ్లు ఎక్కితే భయపడిపోయి వాళ్ళకి యూరియా అప్పుడు ఏదో అరాకొరా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎలా రైతుకు నష్టం జరిగిందంటే యూరియా వేయకపోవడం వల్ల ముందు నాటినటువంటి పంట ముదురు పంటలు దుబ్బు చేయక వెనక లేదోటలకి సమానంగా ఒకేసారి యూరియా రావడంతో ఒకేసారి పంట రావడం జరిగింది. అదే టైంలో తుఫాన్ రావడం వలన వాటికి దిగుబడి తగ్గిపోయింది. ప్లాన్గా చేశారు వీళ్ళు. ఆర్బీకే సెంటర్లను నిర్వీర్యం చేసి వాళ్ళకి సంబంధించినటువంటి బీమా కట్టకుండా, ఏదైనా విపత్తులు వస్తే వాళ్ళకి పంట నష్టం రాకుండా ఒకవైపు చేసి, ఈ రోజున ఒకేసారి పంట వస్తే వాళ్ళు వెళ్ళి ఆర్బీకే సెంటర్లో కొనడానికి వెళ్తే వాళ్ళ టీడీపీ నాయకులు ఉంటున్నారు అక్కడ. ఏ పొలంలో కొనాలి, ఏ రైతు దగ్గర కొనాలి పంట వరి ధాన్యం అనేది వాళ్ళు నిర్ణయించాలి. ఇంతవరకు కొనుగోలు అనేది ఈ రాష్ట్రంలో చేయాల. 81 లక్షల టన్నులు ఈ రాష్ట్రంలో వరి పంట పండడం జరుగుతుంటే 50 లక్షలకి దాన్ని కొనుగోలు చేస్తామని చెప్పేసి.